మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ సర్కిల్లో మహాబోధి విద్యాలయంలో ప్రజా యుద్ధ నౌక గద్దర్ 1వ వర్ధంతి సందర్భంగా ఆయన సమాధికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా యాదవ నగర్లో గద్దరన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. 134వ డివిజన్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాసరెడ్డి మరియు ఎంబీసీ మాజీ చైర్మన్ నందికంటి శ్రీధర్, రాజు, మల్లేష్, బీఆర్ఎస్ నాయకులు, మహిళలు, గద్దరన్న అభిమానులు పాల్గొన్నారు.
ఎలాంటి మాటలు చెప్పేది గద్దరన్న? ఎలాంటి విషయాలలో మీకు చేదోడు వాదోడు కనపడదు?
ఒకటిగా ఉన్నట్టుగా మేము నమ్ముతున్నాము. మరి ముఖ్యంగా వారు ఈ ప్రాంతంతో ఎప్పుడు కూడా సరే వారు నక్సలిజం నుంచి మరి కానీ పోరాడిన వ్యక్తి కూడా, బౌద్ధం కూడా తను చేయడంతో ముఖ్యంగా ఎప్పుడు కూడా మాతోటి ఒక మామూలు మనిషి ఉండేలాగానే ఉండేవాడు.
మామయ్యకి ఆయన సపోర్ట్ ఉండి మామయ్య కూడా ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండేవాడు. ఆయన ఆశయాలు కూడా మేము ఎప్పుడు కూడా ముందుకు తీసుకెళ్తాము.
ఎప్పుడైనా
ఎప్పుడు కూడా పేద ప్రజల గురించి ఆలోచించేవారు. సో వారు ఎప్పుడు కూడా ఇప్పుడు ఇందాక నందికంటి శ్రీధర్ గారు చెప్పినట్టు ఈ భూదేవి నగర్ దగ్గర ఉన్న గుడిసెలు కానివ్వండి, యాదమ్మ నగర్ బస్తీలో ఉన్న గుడిసెలు కానీ ఎప్పుడు కూడా వారి గురించి ఆలోచించేవారు. అప్పుడు మా మామయ్య ఫస్ట్ ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు కూడా వారి గురించి అని అప్పుడు కేసీఆర్ గారు కూడా రావడం జరిగింది. వాళ్ళకి పట్టాలు ఇప్పియాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా ఇటు గద్దర్ గారిని కలిసినప్పుడు ఎప్పుడు కూడా అంటే నన్ను ఒక బిడ్డ అని సంబోధించేవారు. సో నేను ఎప్పుడు వారిని ఒక మా ఫాదర్ లాగానే అనుకునేదాన్ని. వారు ఎప్పుడు కూడా ఒక మాట అంటే మా ఇంటికి వస్తే నేను భోజనం వడ్డించేదాన్ని. సో ఖచ్చితంగా తిని నాకు సర్ది కట్టి పెట్టిన బిడ్డ, నాకు నేను బయటికి వెళ్ళినప్పుడు కూడా నేను అక్కడ తింటా నేను అని చెప్పి సర్ది కూడా కట్టించుకునేవారు.